ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఈడ కోడెలు పట్టుకొచ్చిన రైతు అయితే ఉన్నాడు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి నీ కోడెలు?
నాలుగు వందలు నాలుగు వందలు
నాలుగు నాలుగు పళ్ళ కోడెలట. ఏ ఊరు మనది?
విద్యారం
బిజ్వారం. ఏ బిజ్వారం?
గద్వాల పక్కన.
గద్వాల, మల్దకల్ మండల్, బిజ్వారం, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడుగుతున్నారు ఎవరైనా?
ఒకటి ఇరవైకి అడిగినారు.
ఒకటి ఇరవై అడిగినరు. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా?
నేను ఒకటి యాభై చెప్పిన.
ఒకటి యాభై చెప్తున్నావు ఫైనల్. బాగోతాయి పని.
పని ఎక్కడైనా ఏం లేదు.
పొడుసుడు తనుడు ఏమైనా ఉందా? ఏం పేరు నీ పేరు?
పోయింది.
గోవిందు. రైతా వ్యాపారమా?
ఇంక రైతునే మేము
రైతే. పని అయితే గ్యారంటీ.
పని చేయాలి.
ఎన్నేళ్ళ కింద తెచ్చినావు వీటిని?
మేము తెచ్చి కూడా మెల్లిగా ఎనిమిది నెలలు
ఎనిమిది నెలలు అంటే అప్పుడు ఎన్ని పళ్ళు వేసినాయి?
అప్పుడు పని చేసినది.
ఇంకా పాల పాల కొడుతుల్లే ఉన్నాయి.
ఇదైతే ఒక పని తెలిసింది.
అది ఒక పన్ను దులిపింది ఎనిమిది నెలల కింద. అప్పుడే మళ్ళీ నాలుగు పళ్ళకు వచ్చినాయి ఎనిమిది నెలల్లోనే. ఫైనల్ పని అయితే బాగా నేర్పించినావు, నువ్వే నేర్పించినావు పని, బండి గడెం అన్నీ
నేనే బండి గేయడం అన్నీ కాడికి.
పర్ఫెక్ట్. నే నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఏడు సున్నా ఏడు మూడు తొమ్మిది ఎనిమిది.
తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఏడు సున్నా ఏడు మూడు తొమ్మిది ఎనిమిది. బిజ్వారం, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఈ గోవింద్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఎవరైనా సరే.